Telangana authority of India మనకి కొత్త నిబంధనలతో మన ముందుకు వచ్చింది. డ్యూయల్ సిమ్ వాడే వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ టెక్నాలజీతో ఈ జనరేషన్లో చాలా మంది రెండు ఫోన్లు, మూడు ఫోన్లు, నాలుగు ఫోన్లు వరకు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ నీడ్ని బట్టి యూస్ చేస్తూ ఉంటారు. సో ఇదే టైంలో సిమ్స్ కూడా అదే విధంగా ఒక్కొక్క ఫోన్లో డ్యూయల్ సిమ్తో కూడా వాడడం జరుగుతోంది. మరి ఈసారి ట్రైన్ కొత్త నిబంధనలతో మన ముందుకు వచ్చేసింది. ఇది నిజంగా డ్యూయల్ సిమ్ వాడే వాళ్ళకి చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. డ్యూయల్ సిమ్ వాడే వాళ్ళు ఒక నంబర్ యూస్ చేస్తూ మరో నంబర్ని పక్కన పెట్టి కొన్ని రోజుల తర్వాత ఆ నంబర్ డియాక్టివేట్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. సో ఇలాంటి ఒక నేపథ్యంలో ఇప్పుడు ట్రై తీసుకొచ్చిన నిబంధనలు ఎలా ఉన్నాయంటే, ఈ ఒక సిమ్ ఏదైతే మనం వాడకుండా కొన్ని రోజులు పక్కన పెట్టిన టైంలో అది డియాక్టివేట్ మోడ్లోకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అంటే ఆ నంబర్ వేరొకరికి కూడా వెళ్ళడం జరుగుతుంది, అంటే వేరే వాళ్ళు కూడా యూస్ చేయడం జరుగుతుంది. సో మనకి ఇలాంటి ఒక ప్రాబ్లం లేకుండా ఆ రెండు సిమ్లతో మనం కంటిన్యూ చేయాలి అని అనుకుంటే ట్వంటీ రూపీస్ అంటే ఇరవై రూపాయలకి రీఛార్జ్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇది రీఛార్జ్ చేసుకున్న తర్వాత పదిహేను రోజులకి కూడా మన అకౌంట్లో బ్యాలెన్స్ లేకపోతే, అంటే మనం మినిమం బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తే ఆ సిమ్ యొక్క యాక్టివేట్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఇది ఒక మంచి best offer Jio SIM use చేసే వాళ్ళకి అని చెప్పుకోవాలి. మరి ఇరవై రూపాయలతో యాక్టివేట్ చేసుకున్న ఈ సిమ్ యొక్క పదిహేను రోజుల తర్వాత గ్రేస్ సిగ్నల్ అయితే మనకు ఉంటుంది. అంటే ఇది పదిహేను రోజుల వరకు కూడా మినిమం బ్యాలెన్స్ మనం మెయింటైన్ చేస్తే కనుక ఇది యాక్టివేట్ మోడ్లో నుంచి డియాక్టివేట్ మోడ్లోకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఉంటాయి. మరి ఇది కాస్త విఐ వాడే వాళ్ళకైతే ఇది తొంభై రోజుల వరకు కూడా వ్యాలిడిటీ ఉంటుంది. మరి బిఎస్ఎన్ఎల్ వాడే వాళ్ళకి నూట ఎనభై రోజుల వరకు వ్యాలిడిటీ ఉంటుంది. సో చూసారు కదా, టెలికాం అథారిటీ ఆఫ్ ఇండియా ఈ యొక్క నిబంధనలతో కొత్త ఆఫర్స్ అయితే మన ముందుకు తీసుకొచ్చింది. ఇవాళ మనం చూస్తున్నాము ప్రతి ఒక్కరు కూడా బిజినెస్ చేసే వాళ్ళు బిజినెస్ అకౌంట్ తో కూడా చాలా సింపుల్ ఉపయోగిస్తూ ఉంటారు. మళ్ళీ పర్సనల్ నంబర్స్ అంటూ కూడా చాలా ఉంటాయి. సో పర్సనల్ నంబర్స్ ఒకటి పెట్టుకున్న తర్వాత బిజినెస్ ఏదైతే ఉంటుందో సిమ్ కార్డ్కి కూడా వాళ్ళు రెండు నంబర్స్కి రీఛార్జ్ చేయాలనుకునే వాళ్ళకి ఇది మంచి ఒక యూసేజ్ అని చెప్పుకోవచ్చు. ప్రతిసారి కూడా ప్రతి నెల ఏదైతే మనం వాడుతున్న సిమ్లని కాస్త మనం పక్కన పెట్టినప్పుడు కూడా మళ్ళీ అది ఎక్కడ డియాక్టివేట్ అయిపోతుందా అంటూ కూడా మనం ప్రతి నెల కూడా దానికి రెండు వందల నుంచి మూడు వందలు లేదా ప్యాకేజ్ పోస్ట్ పెయిడ్ అంటూ ప్రీపెయిడ్ అంటూ కూడా మనం చూస్తూ ఉంటాము. ఇలాంటి ప్యాకేజెస్ తీసుకుని మరి మరి రీఛార్జ్ అయితే కొనసాగిస్తూ ఉంటాము. సో ఇలాంటి పరిస్థితిలో ఇలాంటి డ్యూయల్ సిమ్ వాడే వాళ్ళకి నిజంగా ఇది ఒక మంచి ఉపయోగపడే ఒక స్కీమ్ అని చెప్పుకోవాలి. మరి ఇరవై రూపాయలతో ఈ యొక్క యాక్టివేట్ మోడ్లోకి వెళ్ళాలి అనుకుంటే ఈ యొక్క బ్యాలెన్స్ కూడా మనం మెయింటైన్ చేయాలి. ఇది మాత్రం కంపల్సరీ మనం గమనించాల్సిన విషయమే. పదిహేను రోజుల తర్వాత అంటే ఇన్ కేస్ మన అకౌంట్లో బ్యాలెన్స్ నిల్లుగా ఉంటే పదిహేను రోజుల తర్వాత మనకి గ్రే సిగ్నల్ చూపిస్తుంది. సో దాని తర్వాత డియాక్టివేట్ మోడ్లోకి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఉంటాయి. So telecom authority of India ఇలాంటి స్కీమ్స్ మన ముందుకు తీసుకురావడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్న చాలా జియో సిమ్ వాళ్ళకి హ్యాపీ న్యూస్ అని చెప్పుకోవాలి.